మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చిమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువనే ఈ మాటలు తీసుకొని మీ ఎద్దుకు వచ్చినాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకొని మన హృదయాలు వెలిగించుకుందాం. దేవుని పిల్లారా, మన హృదయాలు వెలిగించుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న సహోదరి సహోదరులందరినీ జ్ఞాపకం చేసుకొని ఊపిరిని, జీవాన్ని, మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి మనల్ని, మన కుటుంబాన్ని చల్లగా కాపాడిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, జీవము కలిగిన దేవుని పిల్లారా, దేవుడు ఏ మాటల చేతైతే మన హృదయాలు వెలిగించి ఆ వెలుగులో మనం నడుస్తుంటే ఆ వెలుగులో మనల్ని చూసి దేవుడు సంతోషించాలనుకున్నాడు. ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే జెకర్యా గ్రంథము 7వ అధ్యాయము 9వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, జెకర్యా గ్రంథము 7వ అధ్యాయం 9వ వచనంలో సత్యమును అనుసరించి తీర్పు తీర్చుడి, ఒకరు యందు ఒకరు కరుణ వాత్సల్యత కనబరుచుకునుడి అని రాయబడింది. అంటే సత్యమును గూర్చి మీరు ఏం చేయాలంటే తీర్పు తీర్చండి, సత్యమును గూర్చి తీర్పు తీర్చండి. అంటే సత్యమును మనం ముందు అనుసరించే వారమై ఉండాలంట. సత్యమును ముందు తీర్పు తీర్చే వ్యక్తి ఎవరైనా సరే ఎదుటి వారికి తీర్పు తీరుస్తున్నప్పుడు ఆ వ్యక్తి అంట సత్యమును అనుసరించేవాడై ఉండాలంట దేవుని పిల్లలు. అంటే సత్యం అనేది చాలా ప్రాముఖ్యమైనది దేవుని పిల్లలు. అందుకంటే నీ వాక్యమే సత్యమయ్యా అని రాయబడింది. అంటే యేసుక్రీస్తు అంట సత్యమై ఉన్నాడంట, నీ వాక్యమే సత్యము అని రాయబడింది దేవుని పిల్లరా. అంటే నీ వాక్యమును మేము అనుసరించాల ముందు, అంటే దేవుని వాక్యాన్ని అనుసరించాలి, అంటే దేవుని మాటే సత్యము అని రాయబడింది బైబిల్లో. అంటే దేవుని వాక్యమును అనుసరించేవారై ఉండాలా. ఆ వాక్యమును అనుసరించేవారై ఉండి మీరు తీర్పు తీర్చండి. ముందు సత్యమును ఒక వ్యక్తి అనుసరించేవారై ఉంటే దేవుని పిల్లారా తీర్పు తీర్చడానికి యోగ్యుడవుతాడు. సత్యమును అనుసరించేవాడు అవ్వకపోతే ఏంటంటే స్వార్థప్రియుడు అయిపోతాడు. ఎలాగా? తన వర్గానికి, అంటే తన వర్గం అంటే తన బంధువులకే న్యాయం చేసుకోవాలనుకుంటాడు దేవుని పిల్లారా. తన కులానికే న్యాయం చేసుకోవాలనుకుంటాడు, తన వర్గానికే న్యాయం చేసుకోవాలనుకుంటాడు. తత్తిమ కులాలు కానీ వర్గాలను కానీ చీపురు పెట్టి చెత్త ఊడ్చేసినట్టు ఏం చేస్తాడంటే వారిని ఊడ్చి పక్కన పెట్టి తన బంధువులు లేదా తన వర్గము, తన కులము అన్యాయం చేసినా సరే అది న్యాయమని చెప్పి తత్తిమ వారికి అన్యాయం చేసి అన్యాయమైన తీర్పును తీర్చి దేవుని ఉగ్రత తన మీదకి, దేశం మీదకి, ప్రజల మీదకి, ఊళ్ళ మీదకి కుమ్మరించేవాడిగా ఉంటాడు దేవుని పిల్లారా. అందుకని నీతి అని సత్యం అనేది చాలా ప్రాముఖ్యమైనది కనుక ఇదిగో ఎదుటి వారికి తీర్పు తీర్చాలంటే నాయన ముందు నువ్వు సత్యమును అనుసరించు. సత్యమునుగా అనుసరిస్తే ఏంటంటే కులభేదమని కానీ, మతభేదమని కానీ, వర్గభేదం అనేది కానీ సత్యమును అనుసరించే వారికి ఉండదు దేవుని పిల్లరా. అందుకని ఇక్కడ ఏం చెప్తున్నాడంటే దేవుడు నాయన సత్యమును అనుసరించి, ఏమండి, సత్యమును అనుసరించి తీర్పు తీర్చు నాయన. నువ్వు సత్యమును అనుసరించి తీర్పు తీర్చి ఒకరి ఎడల ఒకరు కరుణ వాత్సల్యము అంటే కరుణ చూపేవాడివై ఉండాల. అంటే సత్యమును అనుసరించి కానీ నువ్వు తీర్పు తీరిస్తే ఒకరి ఎడల కరుణ వాత్సల్యము గలవారయ్యి ఏమండి ఉంటారంట. కరుణ వాత్సల్యము కలిగిన వారై కనబరుస్తారు. కరుణ వాత్సల్యమును మనం కనబరుస్తాము. మరి సత్యమును కానీ అనుసరించకపోతే మనం ఏంటంటే ఎదుటివారి ఎడల కరుణా వాత్సల్యమును మనం కనపరచలేము దేవుని పిల్లల. అందుకనే దేవుడు సత్యవంతుడు కనుక దేవుడు ఏం చేస్తాడు? చెడ్డవారి మీద వర్షం కురిపిస్తాడంట, మంచివారి మీద వర్షం కురిపిస్తాడంట. దేవుడు ఉన్నాడని ఆరాధించే వారి ఎడల వర్షం కురిపిస్తాడంట, లేడు దేవుడని వ్యతిరేకించే వారి మీదంట తన వర్షమును కురిపిస్తాడంట, తన గాలిని పంపిస్తాడంట, సూర్యుని ఉదయింపచేస్తాడంట, చంద్రుని ఎన్నెలు కూడా పంపిస్తాడంట. అంటే కరుణా వాత్సల్యత కలిగిన వాడు దేవుడు. ఎందుకంటే సత్యమును అనుసరించి తీర్పు తీరిస్తే కరుణా వాత్సల్యత అనేది అంటే ఆ దేవునికున్న ఒక సుగుణాలు, ఆ లక్షణాలు మనలో ఉంటాయి కనుక దేవుని పిల్లారా చక్కగా మనం తీర్పు తీర్చేవారిగా ఉంటాము. కనుక తీర్పు తీర్చేవారిగా మనం ఉంటాం కనుక కులభేదమని, వర్గభేదమని, మతభేదం అనేది లేకుండా ఉంటుంది దేవుని పిల్లారా. కనుక మనల్ని పరిపాలిస్తున్న రాజకీయ నాయకులు కానీ, కోర్టులు న్యాయవాదులు కానీ, పోలీసు శాఖ కానీ ఎన్ని మనం చూస్తే దేవుని పిల్లరా వర్గభేదమని కులభేదం అనేది లేకుండా సత్యమును అనుసరించి చక్కగా దేవుని పిల్లర తీర్పు తీర్చి కరుణా వాత్సల్యత కనబర్చేవారుగా ఉండునట్లు మనం ప్రార్థన చేద్దాం దేవుని పిల్లరా. పరిశుద్ధుడా, చీమగలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలనైనా. సత్యమును అనుసరించి తీర్పు తీర్చి కరుణ వాత్సల్యత కలిగిన వారై మీరు ఉండమని నైనా మమ్మలను కోరుకుంటున్నావు తండ్రి. నైనా మమ్మల్ని పరిపాలిస్తున్న రాజకీయ నాయకులకు నైనా కులభేదమునైనా మతభేదము వర్గభేదాలు లేకుండా నా తండ్రినైనా సత్యమును అనుసరించిన వారైనా తండ్రి ఇదిగో కరుణా వాత్సల్యత కలిగిన వారై తీర్పు తీర్చగలిగే భాగ్యమునైనా పరిపాలన చేయగలిగే భాగ్యం బిడ్డలకు అనుగ్రహించినైనా మమ్మల్ని అందరినీ చక్కగా నా తండ్రి న్యాయమైన దాన్ని సత్యమును అనుసరించి పరిపాలన చేయగలిగే భాగ్యము మమ్మల్ని పరిపాలిస్తున్న నాయకులకు అనుగ్రహించి చక్కటి పరిపాలన చేయగలిగే భాగ్యం కృప చూపమని, ఆరోగ్యం ఇమ్మని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.